రాయలసీమకు సాగు, తాగునీటి విషయంలో ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉందని మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. సిద్దేశ్వరం అలుగు రిజర్వాయర్ ద్వారా అదనపు నీటి నిల్వ సామర్థ్యాన్ని పరిశీలిస్తామన్నారు. మండలిలో సభ్యులు అడిగిన ప్రశ్నకు సమాధానమిచ్చిన మంత్రి నిమ్మల ఐదేళ్లలో హంద్రీనీవాకు జగన్ ఐదు రూపాయలు కూడా ఖర్చు పెట్టలేదన్నారు.
ఎందుకంటే ఏదైతే రాయలసీమకి సాగునీరు అందించేటువంటి విషయంలో ఈ ఎన్డీఏ ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉంది అధ్యక్ష. దానికి ఉదాహరణే మొన్ననే హంద్రీనీవా. ఎందుకంటే గత ఐదు సంవత్సరాల్లో ఒక ఐదు రూపాయలు కూడా పెట్టినటువంటి స్థితిలో మొన్న గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు హంద్రీనీవాకి ఐదు నెలల్లోనే కేటాయించి ఆ యొక్క రాయలసీమకు సాగునీరు, త్రాగునీరు అందించేటువంటి విధానంలో ప్రాధాన్యత కల్పించాలనేటువంటి పరిస్థితి అధ్యక్ష. నేను ఎందుకు చెప్తున్నానంటే గతంలో కూడా నేను చూశాను అధ్యక్ష. నేను కూడా గతంలో పద్నాలుగు పంతొమ్మిదిలో నేను కూడా ఎమ్మెల్యేగా ఉన్నా. ఆ రోజు ఐదు సంవత్సరాల్లో రాయలసీమకు మీకు ఏడు లక్షల కోట్ల బడ్జెట్ ఉంది అధ్యక్ష. టోటల్ బడ్జెట్ ఏడు లక్షల కోట్లు ఉంటే అందులో రాయలసీమకు మేము పన్నెండు వేల కోట్లు పెడితే తర్వాత పన్నెండు లక్షల కోట్ల బడ్జెట్ ఉంది అధ్యక్ష. పద్దెనిమిది ఇరవై నాలుగులో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో బడ్జెట్ పెరిగింది, కానీ రెండు వేల కోట్లు కూడా ఆ రోజు రాయలసీమకి కేటాయించిన పరిస్థితి అధ్యక్ష.